ముక్కోటి ఏకాదశ్రాలి మీరు చూడండి తిరుపతి పట్టదు శ్రీశైలం పట్టదు భద్రాచలం పట్టదు దేశంలో ఏ గుమూ పట్టదు మొత్తం అందరూ అక్కడే ఉంటారు ఆ రోజు మహాపుణ్యం మహాపుణ్యం చేసిన పాపాలన్నీ పోతాయి అంటే అన్ని పాపాలు చేశాడు అన్నమాట ఈయన అసలు ముందు వీడు పాపాత్ముడు కింద గమనించాలి ముక్కోటి ఏకాదశ్రాన్ని పని కట్టుకుని గుళ్ళో కెడుతున్నా ఇంత పాపాత్ముడు ఇంకో గుళ్ళేడు పాపం వాడు వెళ్లాల్సిన పనిలా వాడు ఇంటో వాడు ఉంటాడు ఖచ్చితంగా నేను ఏ పుణ్యక్షేత్రానికి ఏ ఏ పుణ్యక్షేత్రానికి ఏ పుణ్య తీర్థానికి ఏ తిథి నాడు నేను వెళ్ళాను ఎందుకంటే నేను ఏ పాపమూ చేయలేదు పోవలసినవేం లేవు నాకు ఇంకా నాకు అవసరం లేదు వెళ్ళవలసిందే ఈ పిచ్చి వదులుకుండా దయచేసి ఎందుకంటే ప్రమాదాలు అక్కడే జరుగుతున్నాయి ఒకే క్షేత్రం ఒకే రోజు ఒకే సమయం గోదావరి పుష్కరాల్లో ముప్పై మంది ఎందుకు చచ్చిపోయారో అందరికీ తెలుసు అదే రోజు అదే ముహూర్తం అంటే అలాగే జరుగుతాయి ఏమిటా పిచ్చి ఏమిటా వెర్రి ముక్కోటి ఆకాశనాడు పెడతారా మన్నాడు వెళ్ళండి అమ్మా మూడు రోజులు అయ్యాక వెళ్ళండమ్మా విష్ణుమూర్తి ఆయన ఉత్తర ద్వారం నుంచే వెళ్ళాలి తలుపులు భద్రైపోవాలి బాగా మనస్సు నిండా బుర్ర మడ్డి పెట్టేసుకుని మనస్సు నిండాను ఆ రోజే చూడాలి అలాగే వెళ్ళాలి ఏమైనా సరే వెళ్ళాలి అంటే ప్రమాదాలే జరుగుతాయి చివరికి ఏమవుతుంది ఈ ప్రమాదం వల్ల హిందూ ధర్మానికి నష్టం దేవుడి మీద దేవుడి మీద దుష్ప్రచారం జరుగుతుంది ఇతర మతాల వాళ్ళు అరుసుగా తీసుకుంటున్నారు మీ మతంలో ఏం జరుగుతుందో చూడండి అంటే వాళ్ళకి జవాబు చెప్పలేబోతున్నాం మనం అంతేత పుణ్యక్షేత్రాలు తీర్థాలు పుణ్యతిథులు ఇవేవి ముఖ్యం కాదండి